శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజుల్లో అఖండ ఐశ్వర్యం కలగటానికి చాలామంది అనేక చెట్లు ఇంట్లో పెంచుకుంటున్నారు. వాటిలో money plant చెట్టు ఒకటి. money plant మొక్క ఇంట్లో ఉంటే ఐశ్వర్యం కలుగుతుందని అందరికీ తెలుసు. money plant మొక్కను చాలామంది ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. money plant మొక్క మా ఇంట్లో ఉన్నా కూడా మాకేం ఆర్థిక ఇబ్బందులు తగ్గలేదే, మాకేం ఐశ్వర్యం పెరగలేదే అని చాలామంది భావిస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే, money plant మొక్క మీ ఇంట్లో ఎప్పుడు ఉంచుకుంటున్నా సరే ప్రత్యేకమైన వారాలలో తెచ్చి ఇంట్లో ఉంచుకోవాలి, ప్రత్యేకమైన తిథిలో ఉంచుకోవాలి. అలాగే ఒక్కొక్క నక్షత్రం వాళ్ళు ప్రత్యేకమైన ఆకులు ఉన్నటువంటి money plant మొక్కను ఇంట్లో ఉంచుకోవాలి. అప్పుడే money plant మొక్క ద్వారా ఐశ్వర్యం కలుగుతుంది, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. అంతేకాని కేవలం money plant మొక్కను గృహంలో ఉంచటం ద్వారా ఐశ్వర్యం లభించటం మాత్రం కష్టమే. ఎప్పుడు ఇంటికి తెచ్చుకోవాలో అప్పుడు తెచ్చుకోవాలి. ఎన్ని ఆకులు ఉండాలో అన్ని ఆకులు ఉండే విధంగా వాళ్ళ నక్షత్రాన్ని బట్టి ఇంట్లో money plant పెంచుకోవాలని మనకి శాస్త్రాలలో చెప్పారు. మరి money plant మొక్కని ఎప్పుడు ఇంట్లో ఉంచుకొని పెంచుకోవాలంటే మంగళవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ, లేదా పౌర్ణమి తిథి రోజు కానీ money plant మొక్కను వాటర్ బౌల్లో ఉంచి మీ ఇంట్లో పెంచటం ప్రారంభించాలి. అలా చేస్తే మీకు తప్పకుండా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే money plant మొక్క ఎప్పుడైనా సరే ఇంట్లో తూర్పు వైపు కానీ, ఉత్తరం వైపు కానీ, పడమర వైపు కానీ ఉంచుకోవాలి. ఉదాహరణకి సూర్య నక్షత్రాలైనటువంటి కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ నక్షత్రాల వాళ్ళు ఒకే ఒక ఆకున్నటువంటి money plant మొక్కను మీ ఇంట్లో పెంచుకోవాలి. అప్పుడే ఐశ్వర్యం వస్తుంది. అలాగే చంద్ర నక్షత్రాలైనటువంటి రోహిణీ నక్షత్రం, హస్త నక్షత్రం, శ్రవణ నక్షత్రం ఈ నక్షత్రాల వాళ్ళు మాత్రం రెండు ఆకులు ఉన్నటువంటి money plant మొక్కను ఇంట్లో పెంచుకోవాలి. అలాగే కుజ నక్షత్రాలైన మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వాళ్ళు మాత్రం తొమ్మిది ఆకులు ఉన్నటువంటి money plant మొక్కను ఇంట్లో పెంచుకోవాలి. అలాగే బుధ నక్షత్రాలైనటువంటి ఆశ్లేష నక్షత్రము, రేవతి నక్షత్రం వాళ్ళు ఐదు ఆకులు ఉన్నటువంటి money plant మొక్కను ఇంట్లో పెంచుకోవాలి. అలాగే గురు నక్షత్రాలైనటువంటి పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు మూడు ఆకులున్నటువంటి money plant మొక్కను గృహంలో పెంచుకోవాలి. అలాగే శుక్ర నక్షత్రాలైనటువంటి భరణి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు ఆరు ఆకులు ఉన్నటువంటి money plant మొక్కను ఇంట్లో పెంచుకోవాలి. అలాగే శని నక్షత్రాలైనటువంటి పుష్యమి నక్షత్రం వాళ్ళు, అలాగే అనురాధ నక్షత్రం వాళ్ళు, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఎనిమిది ఆకులు ఉన్నటువంటి money plant మొక్క ఇంట్లో పెంచుకోవాలి. ఇక చివరగా సర్పగ్రహాలను తీసుకుంటే రాహుగ్రహానికి సంబంధించిన నక్షత్రం అయినటువంటి ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాల వాళ్ళు నాలుగు ఆకులు ఉన్నటువంటి money plant మొక్కను ఇంట్లో పెంచుకోవాలి. కేతు నక్షత్రాలైనటువంటి అశ్విని నక్షత్రం, మఖా నక్షత్రం, మూలా నక్షత్రం వాళ్ళు ఏడు ఆకులు ఉన్నటువంటి money plant మొక్కను గృహంలో పెంచుకోవాలి. ఇలా ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు వాళ్ళ నక్షత్రాన్ని బట్టి ఎన్ని ఆకులు ఉన్న money plant మొక్క ఇంట్లో ఉంటే aishwaryam కలిసి వస్తుందో తెలుసుకొని అన్ని ఆకులున్న money plant మొక్కను ఇంట్లో పెంచుకోండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.